కొందర్ని చూసినప్పుడు ఇతడే హీరో, ఈయన్ని చూడ్డానికా డబ్బులు పెట్టుకుని వచ్చాం అన్న కామెంట్స్ వినిపిస్తుంటాయి కదా. కానీ ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి ఎరుక అన్నట్టు ఎవరిలో ఎంత టాలెంట్ ఉందో ఎవరికి తెలుసు చెప్పండి. ఇండస్ట్రీలో ఒక నటుడిని చూస్తుంటే సరిగ్గా ఇదే అనిపిస్తుంది. కమెడియన్గా మొదలై హీరోగా వరుస సినిమాలతో దూసుకుపోతున్న ఆయనెవరో చూద్దామా?
యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ చేసుకునే స్థాయి నుంచి ఇండస్ట్రీలో నిర్మాతలు నమ్మే మినిమం గ్యారంటీ హీరోగా ఎదగడం అంటే చిన్న విషయం కాదు. దాన్ని చేసి చూపిస్తున్నారు సుహాస్. కమేడియన్ నుంచి క్యారెక్టర్ ఆర్టిస్టుగా మారి ఇప్పుడు హీరోగా వరుస సినిమాలు చేస్తున్నారు ఈయన. ఈ మధ్యే అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్తో ఓకే అనిపించిన సుహాస్ తాజాగా మరో సినిమా మొదలుపెట్టారు. మామూలుగా కమేడియన్ ఎవరైనా హీరోగా మారితే అతని నుంచి కామెడీ సినిమానే ఊహిస్తాం. కానీ సుహాస్ అలా కాదు. కలర్ ఫోటో నుంచే విభిన్నంగా ప్రయత్నిస్తున్నారు. కామెడీ కంటే ఎమోషన్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ కథలెంచుకుంటున్నారు. తాజాగా ఓ భామా అయ్యో రామా అనే కలర్ఫుల్ లవ్ స్టోరీకి సైన్ చేశారు సుహాస్. రామ్ గోదాల ఈ సినిమాకి దర్శకుడు. వి ఆర్ట్స్, చిత్రలహరి టాకీస్ బ్యానర్స్ పై హరీష్ నల్లా, ప్రదీప్ సంయుక్తంగా సుహాస్ సినిమాని నిర్మిస్తున్నారు. త్వరలోనే షూటింగ్ మొదలు కానుంది. జో సినిమా ఫేమ్ మాళవికా మనోజ్ ఇందులో హీరోయిన్. దీనికంటే ముందు ప్రసన్నవదనం, శ్రీరంగనీతులు సినిమాలతో త్వరలోనే రానున్నారు సుహాస్. మొత్తానికి చూడాలి ఈయన జర్నీ ఇంకెంత దూరం వెళ్లనుందో.